అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? అందరు క్షేమమా? మరొక్కసారి అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. అందరూ చూడండి, దేవుని మర్మాలు ప్రతిదీ కూడా తెలుసుకోండి. నాకు దేవుడు నాకు దేవుడు తెలియపరిచిన కొన్ని మాటలు మీతో నేను పంచుకుంటున్నాను ప్రతిరోజు కూడా ఈ వీడియోల ద్వారా. ఎవరైనా నేను ఫోన్ కాల్లో ప్రార్థనలో నేను ఉండాలి అని అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతిరోజు సాయంత్రకాల సమయంలో ఏడు గంటలకి ఏడు గంటల నుండి ఎనిమిదిన్నర దాకా ప్రార్థన, కొంతసేపు వాక్యము, ఒక అర్ధ గంట వాక్యము, గంట ఒక ప్రార్థన. చాలామంది వీడియో కాల్లో అదే మన ఫోన్ కాల్లోనే ఉంటారు. మరి మీరు కూడా జాయిన్ కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, నేను ఆ ఫోన్ లిఫ్ట్ చేసి నేను కలుపుతాను. నా నెంబర్ వచ్చేసి six three zero four eight five four double three six నా నెంబర్. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఫోన్ కాల్ ప్రార్థనలో ఉండొచ్చు. మీకేమైనా వ్యక్తిగత సమస్యలున్నా ప్రార్థన కూడా చేస్తాను. మరి సరే, వాక్య భాగంలోకి వెళ్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. షేర్ చేయటం అనేది మర్చిపోవద్దు, ఎందుకంటే అది మీ దగ్గరే ఆ వాక్యం ఆగిపోకూడదు, అనేకమైన బిడ్డలకు విస్తరింపబడాలి అది. సరే, ఈరోజు వాక్యము అప్పుల నిమిత్తము కానీ ఇంకా వేరే వేరే సమస్యల నిమిత్తం కానీ దేని నిమిత్తం బాధపడుతున్నారో, మరి కుటుంబాలలో దేని నిమిత్తమైనా కానీ వారు కన్నీరు కారుస్తూ సంవత్సరాలు సంవత్సరాలు గడిచినా కానీ ఆ సమస్యలు వెంటాడుతూ ఉన్న ప్రతి ఒక్క నిమిత్తం ఈ వాక్యము వాళ్ళకి, ఇది వాళ్ళకి ఎవరు ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా వింటారో, ఈ విన్న తర్వాత దేవుడు ఏం తెలియపరిచి ఉన్నాడు, మీతో ఏం మాట్లాడి ఉన్నాడు, అది మాత్రమే మీరు ఫాలో కాండి. నేనైతే లేఖన భాగంలో నుండేనే మాట్లాడతా, వేరే అంశాలు నేను బయట అంశాలు తీసుకొని రాను.
ప్రతి ఒక్కరు బైబిల్ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తివంతుడ ప్రభువా, నీ వందనాలు తండ్రి. దేవా, మరి ఈ సమయంలో నాయన ప్రభా లేఖన భాగంలోకి నాయన ప్రభా పిలిచి ఉండంగా అయాతని గృహంలో ఉన్న సమస్యలు, గృహంలో ఉన్న ఆర్థిక సమస్యల నిమిత్తం నాయన ప్రభా ఈరోజు నాయన ప్రభా నీవు నాయన ప్రభా నా మాట్లాడబోచున్నావు తండ్రి. మరి ఈ రోజు నాయన వించిన ప్రతి ఒక్కరు కూడా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభా తండ్రి అయాతని అదే ఇదే క్రమముగా తండ్రి వారు నడుచుకునేటటువంటి కృపని భాగ్యం వారికి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రభా బలపరిచే శక్తిని వాళ్ళకి ఇవ్వమని ఏసునాం నడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము పంతొమ్మిదో వచనము నేను చదువుతా. మరియు మీలో ఇద్దరు ఇద్దరు తాము వేడుకొనును. మీలో ఇద్దరు ఇద్దరు అంటే ఒక ఇద్దరు నిమిత్తం మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుడు. తాము వేడుకొను దేనిని గూర్చి అయినను, దేనిని గూర్చి ఏంటంటే ఇక్కడ మీరు ఇక్కడ దేనిని గూర్చి అయినా ఇక్కడ ఒకటి జ్ఞాపకం చేసుకోండి. దేనిని గూర్చి అయినా అంటే ఇక్కడ సమస్యలు అన్ని సమస్యల నిమిత్తం వస్తుంది. అప్పు కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఆర్ ఇంకా వేదనలు కావచ్చు, గర్భఫలమే కావచ్చు, భార్యాభర్తల మధ్యలో సమాధానమే కావచ్చు, అన్ని నిమిత్తము ఇక్కడ ఆ సమస్యకి పరిష్కారము ఈ మాట ద్వారానే మనం ఇక్కడ దాన్ని బట్టి మనము చెప్పుకోవాలి. దేనినైనను దేని దేనిని గూర్చి దేనిని గూర్చి అయినను ఇక్కడ అంటాడు. అంటే దేని గూర్చి అయినను అంటాడు ఇక్కడ. భూమి మీద ఏకీభవించిన వెడల, భూమి మీద అంటే ఇక్కడ ఈ లోకంలో ఏకీభవించిన వెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ ఎవరైనా కానీ వారికున్న ప్రతి సమస్య నిమిత్తము ఏ బిడ్డలైతే ఈ ప్రా వాళ్ళిద్దరు కలిసి రెండు చేతులు పట్టుకొని ఇరుగు సరే ఇద్దరైనే కావచ్చు, గృహంలో ఎంతమంది ఉన్నా కానీ ఉండొచ్చు. దేవుడు ఏంటంటే ఇద్దరిని తీసుకున్నాడు. ఎందుకంటే ఒక కట్టె ఒక కట్టె మండొచ్చు, మండకపోవచ్చు, అది కూడా నిప్పు తక్కువ వస్తుంది. అదే రెండు కట్టెలు ఇట్లా కలిసి ఉంటే చాలా మనగా ఎక్కువ మంట వస్తుంది, ఎక్కువసేపు కూడా మనకి ఆ మంటని ఇస్తూ ఉంటుంది. అందుకే దేవుడు ఇద్దరు కలిసి రెండు చేతులు పట్టుకొని ఇద్దరు ఏకీభవించుకుంటూ ప్రార్థన ఒకరి తర్వాత ఒకరు వచ్చిన సమస్య నిమిత్తం ఏదో ఏదైనా కానీ సమస్య పెట్టిండి. ఇక్కడ ఫలానా దాన్ని పెట్టలేదు. సమస్య అంటే అన్నీ అన్నిటికి వస్తుంది. దాని నిమిత్తము మీరు రోదన చేయండి, ప్రార్థన చేయమని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ కింద ఇంకా వచనంలో ఏం చెప్తున్నారంటే, ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ ఉండి ఉందురో అక్కడ నేను వారి మధ్యను ఉందును చెప్పెను. ఇంకోటి ఏం చెప్తున్నా, పరలోకమ పర పైన పద్దెనిమిది, భూమి మీద మీరు వేటిని బంధితురో అవి పరలోకమందున్న బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందున విప్పబడును, మీ మీతో నిశ్చయముగాను చెప్పుచున్నాను. పద్దెనిమిది చదివిన, పంతొమ్మిది ఇందాక చదివిన. ఇక్కడ మీరు దేన్ని బంధిస్తారు? మీ ఇంట్లో శోధన ఉందా? ఆ శోధన తొలగిపోవాలని యేసు నామంలో మీరు బంధించండి. గర్భఫలం లేదా? గర్భఫలము నిమిత్తము మీరు ప్రార్థనలో అడుగుడి. ఎందుకంటే మన బైబిల్లోనే ఈ పరిశుద్ధ గ్రంథంలో గర్భఫలం లేని వాళ్ళు ఏడుగురు ఏడుగురు స్త్రీలు ఉన్నారు. దేవుడు ఇచ్చిన వారికి, అంటే గర్భఫలం కోసం రోదన చేసిన వారు ఏడుగురు స్త్రీలు ఉన్నారు. ఏడుగురు స్త్రీలు ఉన్నారు. అది ఎవరెవరో చెప్పానా నేను? ఒక్క నిమిషం. ఏడుగురు స్త్రీలు ఉన్నారు. మొదటిది ఆది కాండము, ఆది కా ఆది కాండము పదిహేను రెండు నాలుగు. శారాయికి గర్భఫలం లేదు. అంటే ఆ మ్యాటర్ చెప్పుకుంటూ పోతే చాలా దూరం పోద్ది. శారాకి గర్భఫలం లేదు మొదటిది. రెండవది రెండవది రిబ్కాకు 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 కూడా లేరు. తర్వాత రాహేలు, రాహేలు ముగ్గురయ్యారా? రాహేలు. తర్వాత బిన్యామీను. రాసుకోండి మీరు, గర్భఫలం లేనోళ్ళు, గర్భఫలం లేనోళ్ళు వీటిని గురించి మీరు ప్రార్థన చేయండి. వచనం కూడా చెప్తా అంతకైతే. ఆది కాండము బిన్యామీనుకు ఆది కాండం ముప్పై ఐదు పదహారు నుండి పద్దెనిమిది వరకు చదవండి.
పదహారు నుండి పద్దెనిమిది వరకు చదవండి. న్యాయాధిపతులు పదమూడు పదమూడో అధ్యాయము రెండు నుంచి పదమూడు పదమూడు రెండు నుంచి రెండు రెండో వచనం, మళ్ళీ పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం వరకు. నోవాహు భార్య గొడ్రాలి, నోవాహు భార్య కూడా ఉంది. తర్వాత సమూయేలు, సమూయేలు తెలుసు కదా మీకు, హన్నా, సమూయేలు హన్నా గురించి మీకు తెలుసు, చాలామంది తెలుసు. అదే పెనిన్నాకిను హన్నాకి, పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి పిల్లలు లేరు. ఆ విషయంలో మీకు అందరు తెలుసు, అవి అందరు బోధించుతూనే ఉన్నారు. తర్వాత రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడు వరకు గనురాలైన గనురాలు అయిన స్త్రీ పిల్లలు లేక బాధపడుతున్నది అది. మరి ఇంకోటి ఏంటంటే లూకా సువార్త ఒకటి ఐదు రెండు ఒకటి నుండి ఐదు నుండి ఏడు వరకు ఎలిజబెతు, ఎలిజబెతు తెలుసు కదా, బాప్తీసం ఇచ్చే యోహాను జన్మించింది ఎలిజబెతు. మళ్ళీ అదే ఎలిజబెత్ ఎవరెవరు? జకర్యా, ఎలిజబెత్, వాళ్ళిద్దరి మధ్యలో యోహాను. ఏడుగురు అయ్యారు, ఏడుగురు అయ్యారు అన్నారు కదా. ఇది మరి మరి ప్రార్థన విషయంలో మీరు వాటిని బట్టి నేను చెప్పిన వచనాల బట్టి ఎత్తిపట్టి ప్రార్థన చేయని వారి నిమిత్తం కూడా మీరు వారు గర్భఫలం లేని ఏడుగురు స్త్రీలు ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. ప్రతి ఒక్కరు కూడా వారిని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తూ, మరి మనం ఖచ్చితంగా ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా కానీ మనము హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి. ఇప్పుడు గొలుసు ప్రార్థన, ఇద్దరు కలిసి ప్రార్థన చేయవచ్చు, ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తూ ఆటల పాటలతో కాసేపు చేతులు పట్టుకుని కలగ ప్రార్థన ఆ ప్రార్థన కాదు. కూర్చుంటే కింద మంట పుట్టాలి, అలాంటి ప్రార్థన చేయాలి. నీకు మంట పుట్టాలి, నిన్ను అడ్డుపడుతున్నా అది గర్భఫలమే కావచ్చు, అది డబ్బుల విషయంలో కావచ్చు, నీ ఒంట్లో రోగమే కావచ్చు, నీ ఏ వ్యాధి నీ ఇంట్లో సోకుతుందో ఆ వ్యాధి నిమిత్తమే కావచ్చు, నీ ఇంట్లో సమస్యలే కావచ్చు, బయట వాడు బయట వాళ్ళు చేస్తున్న సమస్య కావచ్చు, నీ బిడ్డల నిమిత్తమే కావచ్చు, నీ బిడ్డల చదువు నిమిత్తమే కావచ్చు, ఇంకా నీ పిల్లగాళ్ళ భవిష్యత్తు గురించే కావచ్చు, నీ పిల్లగాళ్ళకి జాబు నిమిత్తమే కావచ్చు. నువ్వు ఈ వచనం పట్టుకొని పద్దెనిమిది పంతొ పద్దెనిమిది పద్దెనిమిది మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు నువ్వు చదివినట్టయితే, వాటిని బట్టి నువ్వు ప్రార్థన చేసినట్టయితే దేవుడు నువ్వు ఇక్కడ దేనిని బంధిస్తాడో దేవుడు అక్కడ బంధిస్తాడంట. నువ్వు దేవునిని ఇక్కడ ఇప్పమంటున్నావో దేవుడు అక్కడ ఇప్పుతాడంట. అక్కడ విప్పితే నీ నీ అక్కడ విప్పితే ఏమైతే నీ ద్వారాలు ఇక్కడ తెరవబడతాయి. కానీ నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. నువ్వు సాతాన్ని బంధిస్తున్నావా, అక్కడ దేవుడు బంధిస్తాడు. నువ్వు దేని నిమిత్తము బంధిస్తావో, విడుదల విడుదల కోరుతావో ఆ విడుదల నిమిత్తం ఆయన విడుదలిస్తాడు. బంధిస్తున్నావా, దాని నిమిత్తం బంధిస్తాడు. నువ్వు చేసే ప్రార్థన బట్టి జవాబు నీకు వస్తుంది. కానీ జవాబు రాకుండా అయితే నీకు ఉండదు. నువ్వు ట్రై చెయ్యి. ఈరోజు నువ్వు వాక్యం వింటున్న కుమారుడా, కుమార్తె ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈరోజు నుంచి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కానీ పిల్లగాళ్ళు ఉంటే అందరూ కలిసి ప్రార్థన చేయండి. గొప్ప కార్యం మీ మీ కుటుంబంలో జరుగునుగాక. ఆమేన్. మీరు ఖచ్చితంగా ఈ ఈ సూత్రాన్ని మీరు పాటించినట్టయితే, ఈ అధ్యాయాన్ని పట్టుకొని మీరు ప్రార్థన చేసి, చాలామంది ఉన్నారు అలా ప్రార్థన చేసిన వాళ్ళు, ఎన్ని ఎంతమంది ఉన్నారంటే, ఎందుకంటే దేని నిమిత్తం ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా అది విడుదల వస్తుంది. అది నువ్వు నమ్మినచ్చు, నువ్వు నమ్మినచ్చు ఖచ్చితంగా విడుదల వస్తుంది. నువ్వు నమ్మకపోతే విడుదల రాదు అది ఏదైనా కానీ. చాలామంది ఉన్నారు. ఎస్తేరు ప్రార్థన ఎస్తేరు ఎస్తేరు ప్రార్థన చేయలే ఎస్తేరు ప్రార్థన చేయగా వారి బృందం అంతా వారి బృందం వారు ప్రార్థన వల్ల చేయగా రాజ్యము నుండి మరణము నుండి తప్పించెను. ప్రార్థన చేయగా, ప్రార్థన మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా. ఇంకోటి ఏంది, షడ్రక్ మెషేక్ అబేద్నెగోరు అగ్నిగుండములోకి వాళ్ళు వెళ్ళినా కానీ వాళ్ళకి ఏమీ కాలేదు. అక్కడ రక్షించాడా లేదా దేవుడు? రక్షించాడా లేదా? అది యెహోషాపాతు యెహోషాపాతు వారి బృందం అంతా ప్రార్థన చేయగా ఆ మూడు దేశాలు ఆ మూడు దేశాల నుండి తప్పించెను. ఆ మూడు దేశాల నుండి తప్పించెను యెహోషాపాతు ప్రార్థన చేయంగా, వారి బృందం అంతా కలిసి ప్రార్థన చేయంగా. మరి నువ్వు ప్రార్థన చేస్తే విడుదల రాదా? నీకు ఆ నమ్మకం లేదా? నీకు ఆ నమ్మకం లేదా? నీకు ఆ నమ్మకం నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన స్టార్ట్ చేయి. లే, ఈ రోజు నుంచి నేను నేను ఇంకా నెంబరు కూడా నీకు ఇచ్చినాను. నా నెంబరు, ఆ నెంబరు కూడా నాకు కావాలైతే నీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయి చెయ్యి నాకు. నీకు వీలైతే ఇంకా గర్భఫలమే కాదు ఇంకా సమస్యలు ఉన్నాయా నాకు ఫోన్ చేయి. దాని నిమిత్తం నేను కూడా ప్రార్థన చేస్తా. ఖచ్చితంగా నా ప్రార్థన కంటే నీ ప్రార్థన చాలా ముఖ్యం. కుమార్తె, కుమారుడా, నువ్వు అప్పుల్లో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, రోగంలో ఉన్నావా, వ్యాధుల్లో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, అన్నిటికీ పరిష్కరించే దేవుడు మన దేవుడు, గొప్ప దేవుడు మన దేవుడు. మన దేవుడు అన్నీ చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎందుకు చూస్తున్నాడు తెలుసా? నువ్వు నన్ను పిలుస్తావో ఏమో అని. పిలవటానికి నిన్ను చూస్తూ ఉన్నాడు, కానీ నువ్వు పిలవలేకపోతున్నావు దేవుణ్ణి. పిలువు ఒక్కసారి, ఒక్కసారి పిలువు, ఈ ఒక్కసారి. సరే, ఒక సేవకుడుగా నేను చెప్తున్నా, ఒక్కసారి దేవుణ్ణి ఒక్కసారి పిలిచి చూడు.
పిలిచి పిలిచి నేను చెప్పిన ఈ వాక్యాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. పిలిచి పిలువు ముందు, దేవుడా నీ కుమారుడు చెప్పినట్టు నిజంగా మా మా కార్యములు మా సమస్యలు తీరుస్తావా నువ్వు? నిజమేనా? నీ సేవకుడు చెప్పిండయ్యా, మరి నిజంగా నువ్వు చేస్తావా కార్యము? మరి నా పట్ల కార్యము చేయవా? నేను సమస్యలో ఉన్నానయ్యా, నా సమస్యకి పరిష్కారం ఇవ్వమా అని అడుగు. నీ ఇంటి ముందు నీ ఇంటి ముందు నీ పరిష్కారం ఉంటుంది. నీకు వీలైతే నీకు ఈ వీడియో నువ్వు చూసినావు కదా, నువ్వు చూసినావు కదా, వీలైతే మరి నాకు ఫోన్ చేసి అన్న ఈ కార్యం జరిగిందని కూడా నాకు చెప్పచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కానీ ఎవరైనా కానీ ప్రార్థన చేయవచ్చు. వాళ్ళు అన్యులే కావచ్చు, దేవుని బిడ్డలే కావచ్చు, సంవత్సరాల సంవత్సరాల నుంచి దేవుణ్ణి ఆచారంలో దేవుడి భక్తిలో పెరుగుతున్న వాళ్ళే కావచ్చు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఒక మాట చెప్తున్నా అంతే, ప్రార్థన చేయండి, కలిసికట్టుగా ప్రార్థన చేయండి. విడిగా కాదు, విడిగా చేసినా ప్రార్థన ఆలకిస్తాడు. కానీ ఇక్కడ ఇద్దరు ఇద్దరు నా నామమును ఇద్దరు ఎక్కడుండి ఏకీభవిస్తారు అక్కడ నేను ఉంటానన్నాడు. ఇద్దరు ముగ్గురు ఉంటా ఎక్కడున్నా నేను ఉంటానన్నాడు, అది కూడా అన్నాడు. కానీ ఇద్దరి గురించి ప్రస్తావన ఇక్కడ తీసుకొచ్చిండు. అందుకే ఇద్దరు కలిసి, ఇద్దరు ఎదురు బెదురు కలిసి నీ సమస్యలు ఏందో దేవుడు చెప్పుకో. నీ సమస్యలుకి దారి దే నా దేవుడు ఇవ్వకపోతే అన్నా నా నీ దేవుడు ఇలా నువ్వు ప్రార్థన చేసి నాకు ఫోన్ చేయి అంతే. నాకు ఫోన్ చేయకపోయినా పర్వాలేదు, నీ ఫోన్కి నాకు నేను నీ ఫోన్ ద్వారా అయితే నాకు కాదు, నీ ఫోన్ కోసం నేను ఆశపడట్లేదు. ఏంటంటే ఫలానా వ్యక్తిలో ఆ కార్యం జరిగింది, ఈ మాటలు విన్నాడు అన్నదే నాకు అంతే, వేరేదేం లేదు. అది అదే నాకు అంతే. ఎందుకంటే దేవుడు ఈ మాటలు తెలియపరిచింది కదా, ఈ మాటలు విన్న వారిలో ఎవరిలో కార్యం జరిగినాయి, నిజంగా ఈ మాటలు విని ఎవరు బలపడ్డారు అనేది దాని నిమిత్తమే మీకు ఫోన్ చేయమంటున్నాను అంతే, వేరేది ఏమీ లేదు. మీరు చేసినా చేయకపోయినా దేవుడు చూస్తున్నాడు, ఆ దేవుడు చూసుకుంటాడు అంతే. నేనెవరిని, నేను దేనికి పనికిరాని వాడిని. దేవుడు దేవుడు తెలుస్తాడు. ఏంటంటే ఇక్కడ ఇక్కడ దేవుడు నా ద్వారా బయలుపరిచి తెలియపరిచిన మాటలు ఈరోజు వాక్యము వ్యర్థం కాలేదు. వాక్యం వ్యర్థం వాక్యం అయితే ఎప్పుడు వ్యర్థం కాదు. ఎందుకంటే ఒక్క రోజున ఒక్క రోజైనా ఖచ్చితంగా ఆ మాటలు వాళ్ళకి గుచ్చుకుంటూ ఉంటాయి హృదయాలలో, ఖచ్చితంగా అర్థం తెలుసుకుంటారు. కానీ వాళ్ళు వెమ్మటే దీని స్పందన వాళ్ళకి వచ్చినట్టయితే నిజంగా గొప్ప కార్యం మీలో చూస్తారు. మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీరు విడుదల విడుదల ఇవ్వకపోతే అప్పుడు చెప్పండి.
నన్ను మొరపెట్టండి, మీకు నేను ఉత్తరం ఇస్తానని కూడా ఆయన ఎంత సూటిగా చెప్తా ఉన్నాడు. మీరు మొరపెట్టక ఏమీ లేకుండా ఇష్టానుసారంగా అంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు కదా, ఈరోజు మీకు రాలేదు, రేపు అడగండి. మీరు ఎట్ట అడుగుతారో అడగండి అంతే. ఫలానా ఇన్ని టైం అనేది పెట్టుకోండి అంతకైతే, ఇగో ఇన్ని టైము నాకు ఈ టయానికి రావాలి, నాకు ఈ సమస్య ఉందని నా మీరు ప్రార్థనలో పెట్టుకోండి. ఇద్దరు కలిసి, పిల్లలు ఉంటే అందరు కలిసి ప్రార్థన చేసుకోండి, ఏదైనా విడుదల వస్తుంది. అన్నాడు పౌలు సీలలు చెరసాలలు ఉన్నప్పుడు ప్రార్థన చేశారా లేదా? ఏమైంది? వాళ్ళని దేవు అక్కడ నడిపించింది ఎవరంటే దేవుడే. అక్కడ నడిపించింది దేవుడే అక్కడికి. ఎందుకంటే అక్కడ ఎవరు మారాలి? ఒక అన్య కుటుంబం మార్చబడాలి. ఆడ ఏ అన్య కుటుంబం? అధికారి, చెరసాల అధికారి కుటుంబం మార్చబడ్డదా లేదా? మీకు తెలుసుంటే అవునానండి, తెలియకపోతే నేను చెప్తున్నా, చెరసాల అధి అధికారి కుటుంబం అంతా మార్చబడ్డది. అది దేవుడి చిత్తం, అది దేవుడి కార్యం. అక్కడ ఆ రోజు వాళ్ళని పట్టాలి. ఆ గ్రామంలో నుంచి వాళ్ళు ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళ గ్రామం వాళ్ళు అక్కడ అక్కడ నుంచి వాళ్ళు చెప్పటము, అక్కడ అధికారి రావటము, వాళ్ళని తీసుకెళ్ళి చెరసాలలో వేయటము. ఆ చెరసాలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ టైంలో వాళ్ళు పౌలు సీలలు ప్రార్థన చేసినప్పుడు చెరసాల మొత్తం పునాదులంతా అదిరింది, పడిపోయినాయి. పడిపోతే ఎవరు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు, అక్కడే ఉన్నారు. వచ్చి ప పప్పు వెళ్ళిపోయారని అందరు ఖైదీలందరూ చావ చావటానికి పోయిండు. చావటానికి పోతే అప్పుడు పౌలు సీలలు, మేము ఉన్నామయ్యా, మేము పారి మేము పోలేదు, ఎటు పోలేదు, ఏడే ఉన్నామన్నారు. అప్పుడు ఆ మాటకి మీరు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు, శక్తివంతమైన దేవుడని ఆ రోజు దేవుణ్ణి పొగిడి, నేను నేను మీ దేవుణ్ణి నేను ఆశ్రయిస్తాను, మీ దేవుణ్ణి నేను ప్రేమిస్తాను, నాకు కూడా రక్షణ దయచేయండి అని ఆ సమయంలోనే వేడుకున్నాడు. చూడండి, గొప్ప కార్యం అక్కడ. ఈరోజు ఈ ప్రార్థన ద్వారా నువ్వు కూడా మార్చబడొచ్చేమో, అది దేవుని చిత్తం. అది ఆనాడు అదే అధికారి దగ్గరికి వీళ్ళు ఇంటికి వెళ్ళి మీరు మారండి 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 అంటే మార్చేవాడా? మా మార్చ మారేవాడా? మారేవాడు కాదాడ. ఎందుకంటే ఆయనలో ఆ కార్యం జరిగింది. మరి ఇప్పుడు అదే వాళ్ళందరూ వెళ్ళిపోతే ఆయనకి డిస్మిస్ అయ్యేవాడే, అవునా కాదా? ఆ జాబ్ నుంచి డిస్మిస్ అయ్యేవాడే, చాలా అసలు చాలా ఇబ్బంది కలిగి ఉండేవాడే. కానీ దేవుడు అక్కడ ఆయన ఇక్కడ ఒత్తిడి తీసుకొచ్చింది, చెరసాలకి చెరసాల అధికారి ఒత్తిడి తీసుకొచ్చిండు. ఇక్కడ వాళ్ళని కూడా చెరసాలను పెట్టించి ఇద్దరి ద్వారా అక్కడ ఒక కుటుంబం అంతా మార్చబడ్డది. ఈరోజు తమ్ముడా, కుమార్తె, అక్క, చెల్లి అందరూ జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నా కానీ ప్రార్థన చేయండి. మీరు ఏ టైంలో ప్రార్థన చేసుకోండి. ఏ టైం ఫలానా టైం అనేది కాదు, మీరు ఏ టైంలో ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఎందుకంటే ఆయన వినే దేవుడు ఆయన, వినని దేవుడు కాదు, వినే దేవుడు ఆయన. అందుకే ఈ సమయంలో నువ్వు వింటున్నావా? వెళ్ళు, ప్రార్థన గదిలోకి వెళ్ళు. ప్రార్థన గది లేదా నువ్వు అన్యుడివా? పట్టుకో, దేవుని పాదాలు పట్టుకో, నీ భార్యను పిలుచుకో, నీ భర్తను పిలుచుకో, ఇద్దరు గొలుసు పాటలు పెట్టుకో, నీ గొలుసు పట్టుకొని రెండు చేతులు పట్టుకొని ప్రార్థన చేయండి. దేని నిమిత్తం ప్రార్థిస్తున్నారో అదే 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 బట్టి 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 ప్రార్థన చేయండి. ఒకరోజు జరగలేదా, రెండో రోజు చూడు, మూడో రోజు చూడు, నాలుగో రోజు చూడు, ఐదో రోజు చూడు, నీ ఎదుట ఖచ్చితంగా కార్యం జరుగుతూ ఉంటుంది. చూపిస్తాడు, ఏదో ఒక ద్వారా, ఎవరిదో ఒక ద్వారా పంపిస్తాడు, ఎవరినో ఒక ద్వారా పంపిస్తాడు. ఏలియాని కాకి ద్వారా పోషించలేదా? నిన్ను కూడా పోషిస్తాడు. ఏదో ఒక రీతిలో, ఏదో ఒక రీతిలో వస్తుంది నీ దగ్గరికి. సమయ అది కార్యమే కావచ్చు, అది రోగమే కావచ్చు, అది అద్భుతమే కావచ్చు, అది అప్పే కావచ్చు, ఏదైనా కానీ ఒక డైరెక్ట్గా నీ దేవుడు నీ దగ్గరకు వచ్చి ఇవ్వకపోయినా ఒక మనిషి రూపంలో ఖచ్చితంగా దేవుడు నీకు అది అందించబడబోతున్నా. నువ్వు నమ్మినచో ఆమేనను, నమ్మకపోతే నేనైతే వీడియో చేసిన, పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియపరిచిన ఈ మాటలు మీకు చెప్పిన, నేనైతే దేవుడు తెలియపరిచిన మాటలు మీకు చెప్పిన, మీరు ఇది నిజంగా మనస్ఫూర్తిగా మీరు ఈ మాటలు ఆలకించి ప్రార్థనలో ఈ సమయంలో చెప్పిన ఈ మాటలు నిజంగా మీ హృదయాలను హత్తుకుంటే, నేను చేయాలి ఈ రోజు నుంచి ఖచ్చితంగా నేను ఈ ప్రార్థన ఆలకి ఈ వాక్యాన్ని వెత్తిపెట్టి ప్రార్థన చేయాలని ఎవరు ఈ సమయంలో నిర్ణయం తీసుకుంటారో వాళ్ళు వారి కుటుంబంలో గొప్ప కార్యము జరుగునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు దేవా, మహోన్నతుడ దేవా, నీకే స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్న ప్రభా. అయ్యా ఈ వీడియో తండ్రి చివరి దాకా వింటూ నాయన ప్రభా, విన్న తర్వాత నాయన ఏ బిడ్డల ప్రభా అయా నీ ప్రార్థన నాయన చెప్పబడిన తండ్రి ఈ లేఖన భాగంలో నుంచి నాయన ప్రభా ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలో తండ్రి కార్యం మీరు జరిగించండి ప్రభా. వారు ఎందు నిమిత్తం నాయన ప్రార్థిస్తున్నారో వారి పట్ల నాయన అద్భుత కార్యం మీరే జరిగించమని అయ్యా చెప్పిన తన ఈ మాటలు ప్రభా తనిస్తున్న నీ పాదశాన్ని చేర్చుకోమని అయ్యా యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లాడమ్మా, అందరికీ వందనాలు.